సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతిపై దృష్టి సారించారు ఆయన ప్రాజెక్టు సైట్ వద్ద జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు ఉన్నత అధికారులు ఇంజనీర్లతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు ప్రాజెక్టులో మిగిలిన పనులను గడువులోపు పూర్తి చేయాలి అని అధికారులను ఆదేశించారు ప్రాజెక్టు ఇప్పటికే ఎనభై ఏడు శాతం సివిల్ పనులు పూర్తయ్యాయని మిగిలిన పనులను త్వరతగత పూర్తి చేయాలి అని సీఎం స్పష్టం చేశారు ముఖ్యంగా ప్రాజెక్టు నిర్వాసితుల పునరావాసం ఆర్ అండ్ ప్యాకేజ్ పనులపై పూర్తి స్థాయిలో దృష్టి సారించాలి అని ఆదేశించారు దేనికోసం ప్రత్యేకంగా ఓ యాక్షన్ ప్లాన్ రూపొందించుకొని ముందుకు సాగాలని సూచించారు ఎగ్జాక్ట్ గా రెండు వేల ఇరవైకి పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం జూన్ లో పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది అక్కడి నుంచి ప్రాజెక్ట్ ప్రాజెక్టు అన్ని నష్టం జరిగే పరిస్థితి వచ్చింది వాళ్ళని కాపాడుకోవాల్సిన ప్రభుత్వం ఏజెన్సీని ఉన్న పొలంగా మార్చడం ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేయకుండా పోవడం ఇంజనీర్లు మార్చడం ఫైనల్ ఇది కోల్పోయిన తర్వాత కూడా అనలైజ్ చేయలేని పరిస్థితికి వచ్చారు తర్వాత హైదరాబాద్ అప్పజెప్తే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత వీళ్ళు డయాఫోమాల్ పోయిందని గుర్తించలేని పరిస్థితి వచ్చింది చాలా దుర్మార్గమైన కార్యక్రమం ఏది ఏమైనా నాలుగు వందల యాభై కోట్లతో పూర్తి అయిపోయి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల కంటే ముందే ప్రాజెక్టు పూర్తి కావాల్సింది ఈ నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఆరు నుంచి ఏడు సంవత్సరాలు టైం పెరగడం కాస్ట్ పెరగడం ఒక డయాఫోమ్ వాల్ అయిపోయిన డయాఫామ్ వాల్ కి వెయ్యి కోట్లు ఖర్చు అవుతా ఉంది ప్రతి ది బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏదేమైనా ఈరోజు మీరు చూసినప్పుడు మళ్లీ డయాఫోన్ వాల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంటర్నేషనల్ గా ఎక్స్పర్ట్స్ పిలిపించి అన్ని స్టడీ చేసిన తర్వాత ఈ వాల్ వాల్ని రిపేర్ చేయడమా లేకపోతే న్యూ డయాఫోమ్ వాళ్ళు కట్టాలని వచ్చినప్పుడు రిపేర్లు చేస్తే ఏదైనా జరగాలని ఇది కానీ జరిగితే భవిష్యత్తు చాలా భయంకరంగా ఉంటుంది కాబట్టి కాంప్రమైజే కాకూడదు కాబట్టి కొత్త డయాఫామ్ వాళ్ళు కడదామని ఆ డయాఫోమ్ వాళ్ళు కండం చేసి కొత్త డయాఫోమ్ వాళ్ళు కట్టే పరిస్థితికి వచ్చారు అది కూడా ఈరోజు మనం చూస్తే ఆల్మోస్ట్ ఆల్ పదమూడు వందల యాభై మీటర్లు డెబ్బై ఒక మీటర్లు ఇంకొక రెండు వందల డెబ్బై తొమ్మిది మీటర్లు ఉంది మొత్తం ఏరియా కూడా మీరు చూసినప్పుడు పద్దెనిమిది జనవరి ఇరవై ఐదుకి అరవై ఐదు వేల మూడు వందల యాభై రెండు స్క్వేర్ మీటర్స్ వేయాలి యాభై ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు స్క్వేర్ మీటర్స్ పూర్తయింది ఎయిటీ సెవెన్ పర్సెంట్ పూర్తయింది ఇంకొక ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది స్క్వేర్ మీటర్స్ కావాలి మూడు వందల యాభై తొమ్మిది ప్యానెల్స్ ని పూర్తి చేయాల్సి వస్తే రెండు డెబ్బై ఏడు చేశారు ఇంకొక ఎనభై రెండు చేయాలి ఇవన్నీ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ పూర్తవుతుంది ఇది ఒక విధంగా శుభ పరిణామం డయాఫోల్ అనుకున్న దానికంటే ముందుగానే కంప్లీట్ చేసే పరిస్థితికి వస్తున్నాం బట్రస్ డ్యామ్ కంప్లీట్ అయింది అదే సమయంలో వైబ్రో కాంపాక్షన్ వీళ్ళు చేసిన పనికి సాయం అంతా కూడా లూజ్ అయిపోయి మీరు అప్పుడు వస్తే అది ఒక సముద్రంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది